నమస్తే, Avadhani AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అట్లాగే మిత్రులతో పంచుకోండి. మీరు వీడియో లైక్ చేయడము, వీడియో షేర్ చేయడము, వీడియో సబ్స్క్రైబ్ చేయడము నాకు చాలా అవసరం. ఎందుకంటే నేను మరిన్ని చేయడానికి అవసరం అవకాశం ఉంటుంది, నాకు ప్రోత్సాహం దక్కుతుంది. మిత్రులారా, ఈరోజు రెగ్యులర్గా మాట్లాడే సబ్జెక్టే కొంచెం భిన్నంగా వేరే అంశం చర్చలోకి తీసుకొస్తాను. చర్చ కాదు, వేరే సమాచారం అందిస్తున్నాను. తెలంగాణలో కాళేశ్వరం ప్రాజెక్టు గురించి అందరికీ తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టులో మల్లన్నసాగర్ యాభై టీఎంసీల రిజర్వాయర్, దీని గురించి కూడా తెలుసు. అయితే ఎంతమంది త్యాగం చేస్తే, ఎంతమంది తమ అస్తిత్వాలని కోల్పోతే, ఎంతమంది ప్రాణాలు పోతే ఆ కల, పూర్వ ప్రభుత్వం యొక్క కల, అతిపెద్ద కల సాకారమైందనేది చాలామందికి తెలిసి ఉండకపోవచ్చు. బహుశా అప్పుడప్పుడు పేపర్లో రిపోర్ట్స్ చూసి ఉండొచ్చు, కానీ నాకు తెలిసి చాలా ఎక్కువ మందికి దాని గురించి తెలియదు. చాలా ఎక్కువ మందికి దీని గురించి వివరంగా తెలియదు అనే విషయము ఒక రెండు మూడు రోజుల క్రితం కొంతమంది అధికారులతోటి, కొంతమంది ఇండివిజువల్స్ని కలిసినప్పుడు నాకు అర్థమైంది. అర్థమైన తర్వాత ఈ వీడియో చేద్దాం అనిపించింది. మల్లన్న సాగర్ బాధితుల సమస్యల మీద గతంలో నేను రిజర్వాయర్స్ ఆఫ్ సైలెన్స్ అని చెప్పి ఒక పుస్తకం తీసుకొచ్చాను. అది పూర్తిగా ఇంగ్లీష్లో ఉంది. Around thirty to thirty five thirty two chapters ఉంది. అయితే అప్పట్లో ఆ పుస్తకం విడుదల చేసినప్పుడు ఆ పుస్తకం విడుదలకు వచ్చిన రామచంద్రమూర్తి గారు సీనియర్ జర్నలిస్ట్, కె శ్రీనివాస్ గారు ఆంధ్రజ్యోతి జర్నలిస్ట్, అలాగే మన సారంపల్లి మల్లారెడ్డి గారు రైతు సంఘ నాయకుడు, వీళ్ళందరూ చెప్పింది ఏమిటంటే ఈ పుస్తకం తెలుగులో వస్తే బాగుంటుంది, తెలుగులో రావాలి అన్నారు. వాళ్ళు అన్న తర్వాత సరే వివిధ కారణాల దృష్ట్యా ఆలస్యమైంది, కానీ ఆ పుస్తకం రెడీ అయింది. ఆ పుస్తకం పేరు ఊళ్ళు నీళ్లు కన్నీళ్ళు, పుస్తకం పేరు అది. ఆ పుస్తకాన్ని రేపు ఉదయం పది గంటలకి సోమాజాడ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ హైదరాబాద్లో రిలీజ్ చేస్తున్నారు. దీనికి కోదండరామ్ గారు వస్తున్నారు, సుదర్శన్ రెడ్డి గారు justice, supreme court retired justice Sudarshan Reddy గారు వస్తున్నారు. సో నా విన్నపం ఏమిటంటే మీరు రండి, పుస్తకం స పుస్తకం విడుదల కార్యక్రమంలో పాల్గొనండి, పుస్తకం కొనండి, చదవండి, ఆ బాధితుల సమస్యలు అర్థం చేసుకోండి, వీలైతే ప్రభుత్వానికి మీ తరఫున ఒక విజ్ఞప్తి చేయండి. ఎందుకంటే సుమారు ఆరున్నర వేలకు ఆరున్నర వేల మంది తమ ఊళ్ళని, పుట్టిన దీన్ని, ఇళ్ళని, పొలాలని అన్నిటికీ అన్నిటినీ వదులుకుని రోడ్డున పడ్డారు.
వాళ్ళ గురించి రికార్డు చేయడం ఒక అవసరం, ఒక సామాజిక అవసరంగా భావించి నేను ఈ పుస్తకం తెస్తున్నాను. వాస్తవానికి పుస్తకాలు పబ్లిష్ చేయడం అనేది ఒక ఇంత కాస్ట్లీ అఫేర్. బట్ అంటే ఈ సబ్జెక్టు మామూలుగా ఇంకా ఏదైనా కథలో ఇంకోటి ఇంకోటి అయితే అమ్ముడు పోతాయి, అప్పుడు నాకు వాటి గురించి తెలియదు. కానీ ఈ సబ్జెక్టు స్పెసిఫిక్గా ఎందుకు చేసాను అంటే వాళ్ళకి ఏ కార్నర్ నుంచైనా, సమాజంలో ఏ కార్నర్ నుంచైనా, ప్రభుత్వం ఏ కార్నర్ నుంచైనా వాళ్ళ సమస్యలు ఇంకా పరిష్కారం దొరుకుతుంది. మల్లన్న సాగర్లోకి నీళ్లు వదిలి మూడేళ్ళు అయిన తర్వాత కూడా, I think this is fourth year అయిన తర్వాత కూడా వాళ్ళ సమస్యలు ఇప్పటికీ పరిష్కారం కాలేదు. చాలామంది ఇంకా ప్రభుత్వం చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. ప్రభుత్వం మారింది, పాలకులు పాత పాలకులు పోయారు, కొత్త పాలకులు వచ్చారు, వాళ్ళ సమస్యలు మాత్రం యథాతథంగా ఉన్నాయి. సో my request is, ఈ పుస్తకం చదవండి, మీ అభిప్రాయాలు వ్యక్తం చేయండి. మీరు దీంట్లో వ్యక్తం చేయొచ్చు, లేదా ఫేస్బుక్లో చెప్పచ్చు, ఎట్లయినా సరే చెప్పండి. దీనిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్దాము. సాధ్యమైనంతగా మన ప్రయత్నం మేరకు మనం ఏం చేయగలమో చేద్దాం. AVADHANI.